డివిజనల్ పిఆర్ఓగా ఉన్న జొన్నలగడ్డ శ్యామ్ కుమార్ డిఐపిఆర్ఓగా ఉద్యోగోన్నతి పొందారు. ఏపీఆర్ఓగా, డిఎల్పిఆర్ఓగా విశేష సేవలందించిన జె శ్యామ్ కుమార్ సుదీర్ఘకాలం తర్వాత పదోన్నతి పొందడం పట్ల మీడియా వర్గాలు సంతోషం వ్యక్తం చేస్తున్నాయి. తోటి సిబ్బంది, మీడియా పబ్లిక్ తో మంచి సంబంధాలు నెరిపిన శ్యామ్ కుమార్ పని రాక్షసుడిగా పేరు పొందారు. ప్రభుత్వం అప్పగించిన బాధ్యత నిర్వర్తించడంలో ఏమాత్రం అలసత్వం వహించక బాధ్యతలు పూర్తి చేసే క్రమంలో అర్ధరాత్రి అపరాత్రిని చూడకుండా ముందుకు సాగుతున్న శ్యామ్ కుమార్ ఉద్యోగోన్నతి పొందడం పట్ల సిబ్బంది, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, జర్నలిస్టులు సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. ప్రజా సంబంధాలు కొనసాగించడంలో శ్యామ్ గరుడుగా చెప్పొచ్చు. అమరావతి రాజధానిగా గుంటూరు కేంద్రంగా కార్యకలాపాలు నిర్విరామంగా, నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో పని ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. అయినా ఏమాత్రం మొక్కవోని దీక్షతో, తోటివారి సహకారంతో శ్యామ్ కుమార్ పని ముగించుకుని ఇంటికి వెళ్లే మనస్తత్వం. ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదేశాలు వచ్చినా ముందుగా స్పందించే శ్యామ్ కుమార్ ప్రజలకు, ప్రభుత్వానికి, మీడియాకు వారధిగా ఉంటూ క్రియాశీలకంగా పనిచేస్తున్న శ్యామ్ కుమార్కు మరింత బాధ్యతలు పెరిగాయని చెప్పొచ్చు.
ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదేశాలు వచ్చినా వెంటనే స్పందించి సమాచారాన్ని ఆలస్యం చేయకుండా మీడియాకు అందించే ఆయన పద్ధతి ప్రజలకు, ప్రభుత్వానికి మధ్య బంధాన్ని బలపరిచింది. మీడియా ప్రతినిధులతో, పబ్లిక్తో మంచి సంబంధాలు పెంపొందించుకున్న శ్యామ్ కుమార్ గారు ప్రజా సంబంధాల్లో ఘనమైన సేవలు అందించారు. ఈ నేపథ్యంలో ఆయనకు మరింత బాధ్యతలు చేరడం ఆయన క్రియాశీలక పాత్రను మరింత బలోపేతం చేస్తుంది. ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, జర్నలిస్టులు ఆయన ఉద్యోగోన్నతిని స్వాగ స్వాగతిస్తూ ఆయన పని విధానము, నిబద్ధత పట్ల అభినందనలు తెలుపుతున్నారు. ఈ సందర్భంగా అలా ఆంధ్రప్రదేశ్ యూట్యూబ్ ఛానల్ తరపున జొన్నలగడ్డ శ్యామ్ కుమార్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కొత్త బాధ్యతల్లో విజయం సాధించాలని ఆకాంక్షిస్తున్నాం. ఆయన ఈ పదవిలో కూడా తన సేవలను కొనసాగిస్తూ ప్రజలకు, ప్రభుత్వానికి మరింత ఉపయోగపడేలా పనిచేస్తారని నమ్మకంతో ఆల్ the best Shyam Kumar గారు.